అందరికీ నమస్కారం. ఈరోజు
అన్నా
Justice K G Balakrishnan commission
అన్న ఏబిఎన్ కెమెరా.
Andhra Pradesh రావటం, వారితో పాటు రవీంద్ర కుమార్ జైన్ అని ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ మెంబర్గా, ప్రొఫెసర్ సుష్మా యాదవ్ యూజీసీ మెంబర్గా ఉన్నటువంటి వ్యక్తి ఆ కమిషన్లో మెంబర్గా రావటం జరిగింది. పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ కులాలలో చేర్చుకునే జాబితా విషయం కానీ, ఎస్సీ ఎస్టీలకు ఎస్సీలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యల విషయంలో కానీ, ఎస్సీ దళిత క్రైస్తవులను ఎస్సీలుగా గుర్తించే నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వంలోని అన్ని అంశాలను కూలంకషంగా చర్చించడానికి సాంఘిక సంక్షేమ శాఖ, అలాగే హోమ్ మినిస్ట్రీ, ఫినాన్స్ మినిస్ట్రీకి సంబంధించి డీటెయిల్డ్ రిపోర్ట్ తీసుకోవాలని వారు రావటం జరిగింది. అయితే వారికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీలకు సంబంధించి ఏం చేస్తూ ఉంది, ఏ విధంగా వారి యొక్క అభ్యున్నతి కొరకు ఖర్చు చేస్తూ ఉంది, ఎస్సీ సప్లాను సంబంధించి ఎంత ఖర్చు చేసింది, ఈ రాష్ట్రంలో దళిత క్రైస్తవులను ఎస్సీలుగా చేర్చాలని అసెంబ్లీలో తీర్మానం చేసి భారతదేశ ప్రభుత్వానికి పంపించినటువంటి పరిస్థితిని చాలా కూలంకషంగా, ఎందుకంటే సామాజిక మార్పు కోసం మతం మారిన ఎస్సీలు వారు మతం మారినా కూడా వారి జీవన స్థితిగతులు మారలేదు. ఎస్సీ కులాల్లో కలిసే ఉంటున్నారు. సామాజికంగా అసమానతలను అక్కడక్కడ ఎదుర్కొనే పరిస్థితి ఒకప్పుడు ఉండి అన్నీ కలిసే నడుస్తూ ఉన్న తరుణంలో ఈరోజు వారిని ప్రత్యేకంగా చూడాల్సిన పని లేదు, ఆన్ పార్ విత్ ఎస్సీస్ లాగానే చూసి వారికి సంబంధించినటువంటి ప్రతి బెనిఫిట్ అందాలని మా ఆలోచన. దాంతోపాటు ఇతర రాష్ట్రాల్లో హిందువులుగా ఉండి జైనులు కానీ బుద్ధిస్ట్ కానీ జైనిజం బుద్ధిజం తీసుకున్నా వారు బెనిఫిట్స్ అన్నీ ఆన్ పార్ విత్ ఆ ఎస్సీ హోదాలో ఉన్నటువంటి వారిలాగానే, ఆ హిందూయిజంలో ఉన్నటువంటి వారిలాగానే అందుతూ ఉన్నాయి. కాబట్టి మార్పు అక్కడ ఏమీ లేదు. కావున ఆంధ్రప్రదేశ్లో గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో తప్పకుండా దళిత క్రైస్తవులను ఎస్సీలుగా చేయాలని మా విన్నపాన్ని వారికి తెలియజేయటం జరిగింది. ఇవన్నీ జరుగుతూ ఉంటే దరిదాపు ఈ రాష్ట్రంలో నవరత్నాలతో పాటు అనేక గొప్ప కార్యక్రమాల్లో ఒక కోటి ఇరవై మూడు లక్షల పదకొండు వేల తొమ్మిది వందల పది మంది లబ్ధిదారులకు దరిదాపు యాభై ఎనిమిది వేల కోట్ల పైగా ఎస్సీలకు సహాయం చేసిన తీరు, సంక్షేమ పథకాలనేవి అనేక రకాలుగా చదువు కోసం, ఆరోగ్యం కోసం, లేకపోతే పేదరికంలో ఉన్న నిర్మూలన కోసం, పేదరికంలో ఉన్నటువంటి ఎస్సీ మహిళను ఎంకరేజ్ చేసే విషయంలో విషయం అన్నీ కూలంకషంగా వారికి తెలియపరిస్తే జస్టిస్ బాలకృష్ణన్ గారు వారి కమిటీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ఆకాశానికి ఎత్తినంత పని. మేము వెళ్ళిన రాష్ట్రాలు చూసాం, దేశంలోనే ఒక మోడల్ రాష్ట్రంగా గొప్పగా పరిపాలన పేదవారి కోసం జరుగుతూ ఉందని చెప్పడంలో పూర్తిగా తృప్తి నొందామని కూడా మీకు తెలియపరుస్తూ ఉన్నా. వాళ్ళు చాలా గొప్పగా అన్ని డీటెయిల్డ్గా మేము ఇచ్చిన రిపోర్ట్స్ కూలంకషంగా చూసి విన్న తర్వాత ప్రతి ఒక్క చైర్మన్ గారే కాదు, బాలకృష్ణన్ గారే కాదు, మిగిలిన ముగ్గురు మెంబర్స్ చాలా మంచి కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్లో జరుగుతూ ఉన్నాయి, ఇది ఒక సింబాలిక్ అని వారు మాట్లాడిన తీరు చూస్తూ ఉంటే మా ముఖ్యమంత్రి గారు ఎంత గొప్ప పరిపాలన చేస్తూ ఉన్నారో అర్థమవుతూ ఉంది అని తెలియపరుస్తూ వారికి ధన్యవాదాలు కూడా తెలియపరుస్తూ ఉన్నా. ఈరోజు ఇంత గొప్ప ఆలోచనలతో పరిపాలన జరుగుతూ ఉంటే, ఇంత గొప్ప కార్యక్రమాలు పేదవారి తలుపులు తడతా ఉంటే ఎవ్వరూ ఊహించనటువంటి అవేర్నెస్ ఈ కమ్యూనిటీస్లో తీసుకొచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు పన్నెండు పర్సెంట్ పైగా ఉన్న పేదరికాన్ని ఆరు పర్సెంట్కి తగ్గించాడంటేనే ఈ ఒక మహాయజ్ఞం బ్రహ్మాండంగా జరిగింది. ఈ మహాయజ్ఞం వల్ల పేదల తలరాతలు మారిని అని చెప్పటానికి గర్విస్తూ ఉన్నాం. ఏ రాష్ట్రంలో కూడా ఇంత క్యాలిక్యులేటెడ్గా, ఇంత లోతుగా అధ్యయనం చేసి భావితరాల భవిష్యత్తు కోసం పనిచేసినటువంటి పరిస్థితి చూడలేదని కూడా చెబుతా ఉన్నాం. చాలా రాష్ట్రాల్లో చాలా దగ్గరగా చూస్తున్నాం, పరిశీలిస్తూ ఉన్నాం, రిపోర్ట్స్ తెచ్చుకుంటా ఉన్నాం. ముఖ్యమంత్రి గారి యొక్క నిశితమైన ఆలోచన సరళి, లోతైనటువంటి ఆలోచన సరళి ఈ రాష్ట్ర పేద ప్రజల యొక్క సామాజిక స్థితిగతులు మెరుగుపడి అని చెప్పడానికి ఈరోజు కమిషన్కి మేము ఇచ్చిన రిపోర్టు వారు మాట్లాడిన తీరుకే నిదర్శనం అని తెలియపరుస్తూ ఉన్నాం. అందుకనే ఆ విషయాన్ని మీ ద్వారా తెలియపరచాలని, రాష్ట్రంలో కుట్రలు కుతంత్రాలతో రాజకీయాలు జరుగుతూ ఉన్నటువంటి ప్రతిపక్షాన్ని చూస్తూ ఉన్నామని, ఇన్ని గొప్ప కార్యక్రమాలు, ఇంత సామాజిక సమతుల్యతతో పరిపాలన జరుగుతూ ఉంటే, ఒకప్పుడు నీకు అధికారంలో ఉన్నప్పుడు నీకు అధికారం ఇచ్చిన పద్నాలుగు సంవత్సరాల్లో పట్టుమని ఒక్కటన్నా పని నేను ఇదిగో ఇది చేశానని చెప్పలేని స్థితిలో నువ్వు ఉంటే, నీవు మరలా అధికారం కోసం అరులు చేస్తూ అధికారమే పరమావధిగా నువ్వు ప్లాన్లు వేసుకుంటూ గుడ్డగాచి నెత్తురేస్తూ పుంకాల పుంకాలుగా ఇష్టం వచ్చినట్టు వ్యతిరేకంగా రాపిస్తూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకుల్ని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలని ప్రక్కదోవ పట్టించాలని, జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరగా ఉండకుండా చేయాలని మీరు చేసే వికృత చేష్టలు పరాకాష్ఠకు చేరినై రాబోయే రోజుల్లో వాటన్నిటికీ ప్రాయశ్చిత్తం అనుభవిస్తారని కూడా తెలియపరుస్తూ ఉన్నా. ఒక్క విషయాన్నన్నా ప్రస్ఫుటంగా మీరు అధికారంలో ఉన్నప్పుడు ఇదిగో ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని, రాబోయే తరాలకు ఉపయోగపడే కార్యక్రమాన్ని, ఒక మాన్యుమెంటల్గా ఈ రాష్ట్ర చరిత్రలో నిలిచిపోయే కార్యక్రమాన్ని చేయనటువంటి చంద్రబాబు ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు చేశారంటే రెండు రూపాయల కిలో బియ్యం ఇచ్చి ఒక గొప్ప ఆలోచనలు తీసుకొచ్చాడు. డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు అంటే ఆరోగ్యశ్రీ దగ్గర నుంచి, ఫీజు రీయింబర్స్మెంట్ దగ్గర నుంచి పేదవాడికి గుండె చప్పుడు తెలుసుకునే ఆలోచనలు చేశాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు లెక్క పెట్టడానికి అవకాశం లేని అన్ని గొప్ప కార్యక్రమాలు పేదవాళ్ళ యొక్క స్థితిగతులు మెరుగుపరిచే ఆలోచనతో చేస్తుంటే మీరేమో మీ చేతికి వచ్చినప్పుడేమో చర్నాకోల్ని అదిలించాల్సిన గెడ్లను అదిలించకుండా ఆ బండి చక్రాల కేసు కట్టుకొని ఆ లబ్ధి మీరు పొందితే, ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి ఏం చేయాలో ఎలా చేయాలో రాబోయే తరాల కోసం ఆలోచించి పరిపాలన చేస్తూ ఉన్నాడు. దానికి నిదర్శనమే ఈరోజు మేధావులు, ఉద్దండులు, ఆలోచనాపరులు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి శభాష్ జగన్మోహన్ రెడ్డి గారు, శభాష్ ఆంధ్రప్రదేశ్ పరిపాలన అని చెప్తా ఉన్నందుకు మేము గర్విస్తూ ఉన్నాం. ఆయనతో పాటు ఆయన పరిపాలనా సరణిలో భాగస్వాములందరూ కూడా ఆయనకు ధన్యవాదాలు కూడా తెలియపరుస్తా ఉన్నాం. ఇంత గొప్ప ఆలోచనలతో పరిపాలన చేసే ముఖ్యమంత్రి కోసం తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంకా ఉన్నత ఆశయాలతో ఎక్కడన్నా ఒకటి అలా మిస్టేక్స్ జరుగుతాయని జరుగుతున్నట్టు తెలిస్తే వాటిని కూడా సరి చేసుకొని, ఆ ప్రతిపక్షం ముందు కూడా అందుకే ఎక్కడ తప్పు జరిగితే ఎత్తి చూపించమని చెప్పలేరు, లేకపోతే ఇదిగో ఈ తప్పు చేస్తారని చెప్పలేరు. ఏదో ఒకటి అడ్డు పెట్టుకొని తప్పులతో పరిపాలనను చేజిక్కించుకోవాలన్న ఆలోచనతోనే ఉంది. కానీ ఈ రాష్ట్రం బాగుండాలని, ఈ రాష్ట్ర ప్రజల యొక్క ఆలోచనలు విరాజిల్లాలని, భావితరాలు బాగుండాలని, ఏ తరం వాళ్ళు వచ్చినా కానీ ఇదిగో పా పోయినసారి ఇదిగో ఈ ముఖ్యమంత్రి గారు ఈ పరిపాలన చేశాడని చెప్పుకునే విధంగా ఉండాలన్న ఆలోచన మాత్రం చంద్రబాబు నాయుడుకు లేదు. కాబట్టే ఆయన పరిస్థితి అడుక్కునే పరిస్థితికి వెళ్ళింది. రాజకీయాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నియోజకవర్గ క్యాండిడేట్ని పెట్టలేనటువంటి ఈ పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రిగా పనిచేసిన నాయకుడు, భారతదేశ రాజకీయాలను శాసించని చెప్పే నాయకుడు, దేశ ప్రధానులను నియమించారని చెప్పే నాయకుడు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో క్యాండిడేట్లను పెట్టలేవు. ఎవరో ఒకళ్ళని అప్పు తెచ్చుకుంటావు. ఆ అప్పు తెచ్చుకున్న ఆయన ఆయన పోటీ చేసే స్థానంలో కూడా గెలవలేనటువంటి ఆయన, ఆయనకు ఒక స్థితిప్రజ్ఞతలైనటువంటి వ్యక్తి, ఒక ఆలోచన, ఒక విజన్, ఇదిగో ఈ పార్టీ, ఈ పార్టీ ఇంత నిమిత్తం పెట్టా, ఇదిగో ఈ పార్టీ, ఇదిగో విజన్ ఇది, రాబోయే రోజుల్లో ఈ పార్టీ యొక్క స్థితిలో మెరుగుతుంది, ఈ అది ఈ నాయకుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలని పార్టీ పెట్టా, ఈ ప్రజలకు సేవ చేయాలని చెప్పే పరిస్థితి ఆయనకి లేదు. ఆయన అప్పు తెచ్చుకుంటాడు, ఆయన కాళ్ళకాడికి వెళ్తాడు. ఇలాంటి వాళ్ళు ఈ యొక్క ఒక కూటమి, వీళ్ళు రెండు వేల పద్నాలుగులో కూటమిలాగా ఏర్పడ్డారు, అనేక వాగ్దానాలు చేశారు, ఒక్కటి కూడా నిర్వర్తించకుండా ఒకళ్ళు కూడా ఈ పార్టీ అంతు చూస్తారని ఆయనే చెప్పాడు. చంద్రబాబు అంతు, చంద్రబాబు కొడుకు వేస్ట్ అని ఆయనే చెప్పాడు. మరి ఆయన ఏ ఉద్దేశంతో వచ్చి మరలా కూటమిలోకి వస్తున్నాడో, మరి వాళ్ళిద్దరు కలిసి ఈ రాష్ట్రాన్ని ఏం చేయాలనుకుంటున్నారో తప్పకుండా సమాధానం చెప్పే పరిస్థితిలో వాళ్ళు లేరు. వాళ్ళకి అవసరమైన రాజకీయాలు ఏదో ఒక రకంగా ప్రజలను మభ్యపెట్టి, అవసరమైతే భయపెట్టి, ఏదో గుడ్డగాల్చి నెత్తిరేసి అధికారాన్ని పొందాలని ఆ లాభాపేక్షే తప్ప రాష్ట్రంలో ప్రజలు ధైర్యంగా బ్రతకాలనో, ధైర్యంగా ఉండాలనో, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలనో. ఉదాహరణకి ఎందుకు సామాజికంగా నీవు ఎంత మోసాలు చేసావు చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు. ఈరోజు ఈ నెల పంతొమ్మిదో తారీఖున బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా విజయవాడలో అన్వీల్ చేస్తూ ఉన్నాం. ఇది ఒక చరిత్ర. ఆ చరిత్ర నువ్వు ఎంత మోసం చేసావు? నీకు ప్రాబ్లం వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, నువ్వు అధికార పక్షంలో ఉన్నప్పుడు నీకు ప్రాబ్లం వస్తే వెంటనే అసెంబ్లీలో అంబేద్కర్ గారి విగ్రహం పెడతానన్నావు. పెట్టావా? ఎందుకు పెట్టలేకపోయావు? ఎందుకు పెట్టలేకపోయావు? నీలో ఉన్నటువంటి నిగూఢంగా దాగి ఉన్నటువంటి డొల్లతనమే అంబేద్కర్ గారిని తేలిగ్గా చూడటం అనే డొల్లతనాన్ని నువ్వు దాగి ఉంది నీలో. అంబేద్కర్ గారి ఆలోచన విధానానికి వ్యతిరేకమని నిగూఢంగా నీలో దాగి ఉంది. కానీ అంబేద్కర్ ఆలోచన విధానం విరాజిల్లాలని ఈరోజు ఈ రాష్ట్ర చరిత్రలో దేశంలోనూ ఎక్కడ లేనటువంటి ఒక మాన్యుమెంట్ని నాలుగు వందల నాలుగు కోట్ల రూపాయలు వెచ్చించి రేపు ప్రజలకు అంకితం చేసి ఈ రాష్ట్రం దేశంలోంచి ఎవరు వచ్చినా ఆంధ్రప్రదేశ్ రావాలా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని చూడాలా, ఆ ప్రతిమను చూడాలా, ఆ విగ్రహం ఎందుకు పెట్టామో, ఎలా పెట్టామో, ఆయన జీవిత విధానాన్ని అక్కడ పొందుపరిచే మోరల్స్తో సహా అనేక కార్యక్రమాలు చూడబోతా ఉన్నాం. అది జగన్మోహన్ రెడ్డి గారు అంటే, అది సామాజిక సమతుల్యత అంటే. ఎప్పటికప్పుడు ఏరు దాటిన తర్వాత తెప్పదేలేసి తగలేసుకునే రకంలాగా రాజకీయాలు చంద్రబాబు చేస్తే రెండు వేల పంతొమ్మిది లాగానే రెండు వేల ఇరవై నాలుగు కూడా తప్పకుండా పడుతుంది అని తెలియపరుస్తూ ఈరోజు కమిషన్ వారు రాష్ట్ర ప్రభుత్వాన్ని అప్రిషియేషన్ అప్రిషియేషన్ చేసిన తీరుని నిజంగా చాలా ఆనందపడుతూ వారికి ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నా.
సార్, కేఏ పాల్ గారు మాతో కలిసి పనిచేయటానికి, వైసీపీతో కలిసి పనిచేయటానికి సీఎం గారి దగ్గరికి వచ్చారు. కానీ ఆపేశారు పోలీసులు. ఏంటి పరిస్థితి?
తెలియదండి నాకు ఏం జరిగిందో, ఆయన ఎందుకు వచ్చాడో, కలిసి పనిచేద్దామని వచ్చాడా, కలవాలని వచ్చాడా తెలియదు విషయం. నేను ఇక్కడే ఉన్నా కానీ నాకు విషయం తెలియదు. Thank you.
మనం కేఏ పాల్ మనం కేఏ పాల్ ఫస్ట్ ఈయన దగ్గరికి రావాలి కదా, సీఎం దగ్గరికి ఎందుకు వెళ్ళాడు?